Hi friends, welcome back to my channel. ఇది ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీ అండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన స్టోరీస్ని పర్మిషన్ లేకుండా ఏ ఛానల్లోనూ అప్లోడ్ చేయకండి. దానివల్ల లీగల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సింది వస్తుంది. అలానే రీడర్స్, మీరు ఈ స్టోరీ వింటున్న వాళ్ళు ఎవరైనా కానీ దయచేసి ఇంకే ఛానల్లోనైనా ఆయన స్టోరీస్ కానీ, అర్జునామృతం కానీ, అరవింద నేత్ర కానీ ఏ స్టోరీ అయినా వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం డెబ్బై నాలుగవ భాగం. నిజంగా రాక్షసుడైతే ఏం చేస్తాడో తెలుసా? అర్జున్ వదులు అంటూ ఎంత గింజుకుంటున్నా ఇంచు కూడా కదల్చలేకపోతుంది అమృత. రాక్షసుడన్నావు కదే, ఎలా ఉంటాడో కూడా చూడు అంటూ బలవంతంగా ముద్దు పెట్టుకోబోతుంటే, వద్దు అర్జున్ ప్లీజ్ వదులు అంటూ అన్ని రకాలుగా వదిలించుకోవడానికి ట్రై చేసే కొద్దీ మరింత బలంగా బిగుసుకుంటున్నాయి అర్జున్ చేతులు. తన ఫేస్ని అతి దగ్గరగా తీసుకొచ్చి, చూసావా, చూడమంటేనే భయంతో వణికిపోతున్నావు, ప్లీజ్ అర్జున్ వదిలేయ్ అంటూ కంటి నిండుగా నీళ్లతో అడుగుతుంటే, ఏడవకు, ఏం చెయ్యనులే, నిన్ను భయపెట్టి బాధ పెట్టడం అంటే నాకిష్టం, అంతేకాని బలవంతంగా సొంతం చేసుకోవడం కాదు అంటూనే తనని విసిరేసినట్టే వదిలేశాడు. కాబట్టి నాలో ఉన్న రాక్షసుణ్ణి అలానే ఉండనివ్వు, తట్టి లేపాలని చూడకు, చస్తావు, పోయిక నుండి అనగానే ఫాస్ట్గా అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంటే నేహ ఎదురొచ్చింది. తన వైపు చూడకుండా చకచక అడుగులేసుకుంటూ వెళ్ళిపోయింది అమృత. ఏంటిది ఏడుస్తుంది, ఏం చేశాడు వీడు అనుకుంటూ ఫాస్ట్గా లోపలికొచ్చి అర్జున్ అని కేకేసింది. ఏం చేసావు తనని? ఏడుస్తూ వెళ్ళింది. ఏమీ చేయలేదు. ఏం చేయకుండానే ఏడు ఎందుకు ఏడుస్తుంది? నవ్వుని పెదవుల వెనక దాస్తూ, ఇప్పుడు అవన్నీ చెప్పాలా? అవును. ఏం చేసావు తన్ని? పైగా నీట్గా వచ్చింది కాస్త డ్రెస్ మొత్తం నలిగిపోయి జుట్టంతా రేగిపోయి వెళ్ళింది. అంటే అంతలా ఏం చేశావు? ఇప్పుడే చెప్పాలా? హా, ఎంతైనా నా భార్య కదా, కళ్ళ ముందుంటే ఆగలేకపోయాలి. జోక్స్ చేయకురా, నిజం చెప్పు. వార్నింగ్ టోన్తో, నేహా కొన్ని విషయాలు నువ్వు కల్పించుకోకుండా ఉంటే బాగుంటుంది, బీ ఇన్ your limits అనడంతో మనసులో చూడబోతే వీడు మళ్ళీ దీనికి కనెక్ట్ అయ్యేలా ఉన్నాడు అనుకుని, అర్జున్ నీకు విషయం చెప్పాలి. ఏంటది? అదే అమృత గురించి. ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ల్యాప్టాప్ మీద వేళ్లాడిస్తూ చెప్పు. అదే అర్జున్, తను హరీష్ కంపెనీలో పనిచేస్తుంది కదా. హా, అక్కడ పనిచేసే వాళ్ళంతా చెప్పుకుంటున్నారు. ఏమని? అదే అమృత ఎప్పుడు హరీష్ క్యాబిన్లోనే ఉంటుందట, ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్తారంట. అయితే అదే అక్కడ పనిచేసే వాళ్ళంతా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని అనుకుంటున్నారు. చాలా కూల్గా, అలాగా? అవునరా, అంతేకాదు వాళ్ళు త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారంట.
ఓకే, ఇదేనా ఇంకేమైనా చెప్పాలా? అది అర్జున్, నువ్వు చెప్పడం అయిపోతే నేను కొంచెం నీతో మాట్లాడాలి. ఏంటది? అమృత తెచ్చిన ఫైల్ టేబుల్ మీద విసిరేసినట్టుగా విసిరేశాడు. ఏంట్రా ఇది? మనం కోట్ చేసిన టెండర్, దాని గురించి డీటెయిల్డ్గా ఉన్న ఫైల్. ఇది హరీష్ కంపెనీ నుండి వచ్చింది. ఆశ్చర్యంగా, కానీ ఎలా? అది మనం కనుక్కోవాలి. కాబట్టి మరొకరి పర్సనల్ వస్తువు వదిలేసి మన కంపెనీ డీటెయిల్స్ బయటికెలా వెళ్తూ ఎవరు చేస్తున్నారో ముందు కనుక్కో అనడంతో ఆ ఫైల్ తీసుకుని వెళ్ళిపోయింది నేహ. కారులో వెనక్కి వాలి కళ్ళు మూసుకునుంది అమృత. ఎందుకురా నన్ను ఇలా చేస్తున్నావు? తప్పు నీదా నాదా? నేను నిన్ను అర్థం చేసుకోలేదా? లేక నువ్వు నన్ను అర్థం చేసుకోలేదా? ఇంకా ఎంతకాలం నన్ను ఇలా బాధ పెడతావు అనుకుంటుంటే ఆ రోజు జరిగిన సంఘటన కళ్ళ ముందు కదలాడింది. అర్జున్ ప్లీజ్ వదులు అంటూ ఎంత వదిలించుకుంటున్నా తన వల్ల కావట్లేదు. ఎందుకే అరుస్తావు? కావాలన్నావు కదా, నిన్ను సాటిస్ఫై చేస్తా, అందులో ఎలాంటి డౌటు పెట్టుకోకు అని కసిగా అంటూనే బలవంతంగా ముద్దు పెట్టుకోబోతుంటే, వద్దు వదులు అర్జున్. వద్దంటే ఎలా, కావాలన్నావు కదా అంటుంటే తన బ్లౌజ్ని దాదాపు ఆర్మ్ వరకు పక్కకి జరిపిపోయాడు. వదులు అని గట్టిగా అరుస్తూ ఒక్కతోపుతో అర్జున్ని తోసి దూరంగా జరిగింది. ఎందుకే తోశావు? నిన్ను సాటిస్ఫై చేస్తానన్నాను కదా. పాపం ఎంతైనా వయసులో ఉన్నావు, కోరికలు సహజం, దాన్నాపడం కష్టం కూడా అంటుంటే కన్నీళ్లతో, అంటే నేను నీ దగ్గరికి అందుకోసమే వస్తున్నాననుకుంటున్నావా? ఇంకెందుకు? నేను చీ అన్న చా అన్న నా చుట్టూ కందిరీగలా తిరుగుతున్నావంటే ఏమనుకోవాలి? నేను నీకు వండి పెడుతున్నా, నీ అవసరాలు తీరుస్తున్నా, నాలో నీకు కోరిక కనిపిస్తుందా? ఒక క్షణం తన వైపే తీక్షణంగా చూసి అవును అనగానే కన్నీళ్లతో, ఇంకేం కనిపించట్లేదా అర్జున్ నీకు? ఏమైనా ఉంటేగా కనిపించడానికి. నీలాంటి మొద్దు మొహాలకి నాలాంటి అన్నీ ఉన్నవాడు దొరకడం కష్టం. అందుకేగా పక్కాగా ప్లాన్ చేసి నా లైఫ్లోకి వచ్చావు. అది మిగతా వాళ్ళకి తెలియదేమో కానీ నాకు మాత్రం క్లియర్గా అర్థమవుతుంది అనగానే గుండెని పిండేసినట్టుగా అనిపిస్తుంది అమృతకి. ఏంటి ఆలోచిస్తున్నావు? నాకేదో వండి పెట్టి నా పనులు చేసినంత మాత్రాన నువ్వేదో నా పెళ్ళాని వైపు అనుకోకు. నీకు తిండి పెడుతున్నాను కాబట్టి నా పనులన్నీ చేస్తున్నావు, అలానే ఇది కూడా. కాకపోతే మనకి పెళ్ళైందని తెలిసినా వాళ్ళకి ఇది కాపురం తెలి తెలియని వాళ్ళకి తన కళ్ళల్లోకి చూస్తుంటే, ఇక ఆపుతావా? నాకు బాగా బుద్ధొచ్చేలా చేశావు. నువ్వేంటో మరోసారి రుజువు చేసి నన్నొక బజార్దానిలా చూస్తున్నావు అని నేననలేదు కోపంగా, కానీ నువ్వన్నదానికే అర్థమదే అంటూ కళ్ళు తుడుచుకుని, ఇప్పుడు చెప్తున్నాను విను, ఈ క్షణంతో నా మనసులో నీ మీద ప్రేమ చచ్చిపోయింది అంటూ వెళ్ళిపోతుంటే, ఓ అయితే ఇల్లొదిలి వెళ్ళిపోతావా? ఖచ్చితంగా వెళ్ళిపోతాను, నీ నీడ కూడా పడనంత దూరంగా వెళ్ళిపోతానని చెప్పి ఒక్కడుగు వెయ్యగానే గోడకు ఆనుకుని, ఎక్కడికి? మీ మామయ్య దగ్గరకా? వెళ్ళి ఏం చెప్తావు? నా మొగుడు నన్ను వదిలేశాడు, ఇక నేను ఇక్కడే ఉంటాను అని చెప్తావా?
అనగానే వెనక్కి తిరిగి చూసింది. నిన్నేనే అడిగేది, వెళ్ళి ఇదంతా చెప్పావనుకో జరిగేదేంటో తెలుసా? ఆల్రెడీ హార్ట్ బ్రేక్ అయిన నీ ప్రియమైన మావయ్య గారికి ఆ బ్రేక్ ఇంకొంచెం బ్రేక్ అయి తర్వాత గట్టిగా మావయ్య అని అరిచేసింది. ఆ మీ మావయ్య, నువ్వు వెళితే జరిగేది ఇదే. ఇప్పుడేం చేస్తావు? వెళ్ళి నువ్వే మీ మావయ్యని బెడ్డెక్కిస్తావా, లేక ఇక్కడే ఉండి నాతో టార్చర్ అనుభవిస్తావా? ఒక్క క్షణం ఆలోచించి, నాకు జీవితాన్ని ఇచ్చిన మా మావయ్య ప్రాణాల్ని నా చేత్తో నేనే తీసుకునేంత రాక్షసిని కాదు నేను. సర్కాస్టింగ్గా నవ్వుతూ, ఓ అయితే ఇక్కడే ఉంటావా? అయితే వెళ్ళి పని చూడు, నీకొచ్చింది అదొక్కటే కదా, ఈ ఇంటి పని వంట పని. ఉంటాను, ఇక్కడే ఉంటాను. కానీ నువ్వన్నట్టు పని మనిషిలానో లేదంటే తాళి కట్టించుకుని నీతో ఉంపుడు గంతలోనో కాదు. నా బతుకు నేను బతుకుతాను. ఈ క్షణం నుండి నీది అనేది ఏదీ నేను తాకను. గట్టిగా నవ్వుతూ, అబ్బో పెద్ద వీరనారిలా చాలా పెద్ద పెద్ద శబ్దమే చేస్తున్నావు. కానీ ఇది అయ్యే పనేనా? కనీసం టెన్త్ కూడా పాస్ కానీ నీకు పనెవడిస్తాడే? నీకంత సీన్ లేదు, కానీ మూసుకొని వంటింట్లోకెళ్ళు. బతకడానికి చదువు ఒక్కటే అక్కర్లేదు. చదువుండి మామయ్య లాంటి మంచి మనిషి కడుపున పుట్టి ఏం లాభం? కనీసం నీకు సంస్కారం కూడా లేదు. అబ్బో అది నీకుందంటావు అంతేనా? అవును, అందుకే నా బతుకేంటో నేను బతికి చూపిస్తాను అని చెప్పి కళ్ళు తుడుచుకుని వెళ్ళింది అమృత. దూరం నుండి వీళ్ళ గొడవంతా చూస్తున్న ఆనంద్ అంజులకు వాళ్ల వల్లే ఇంత గొడవ జరిగినందుకు గిల్టీగా అనిపించింది. వెళ్తున్న అమృతని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తున్న అర్జున్ పెదవులు అందంగా విచ్చుకొని చూస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇది ఫ్లాష్ బ్యాక్ అనమాట. పాస్ట్లో మొన్న కట్ అయింది కదా, అది ఇప్పుడు కంటిన్యూ అయింది. మేడం మేడం అన్న డ్రైవర్ గొంతుకు ఇంతలో స్పృహలోకి వచ్చింది అమృత. కళ్ళు తుడుచుకుని కార్ దిగి ముందు వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని నార్మల్గా తన క్యాబిన్కి వెళ్ళగానే, అమ్ము ఫైల్ ఇచ్చేసావా? ఇచ్చాను సార్, కానీ ఇంకెవరినైనా పంపాల్సింది. కనుబొమ్మలు ముడేసి, వాడేమైనా అన్నాడా? అదేం లేదు సార్, కాకపోతే అది మన ఆపోజిట్ కంపెనీ కదా, అందుకే వెళ్ళాలనిపించలేదు. బిజినెస్లో ఇవన్నీ పట్టించుకోకూడదు అమ్ము అనడంతో ముభావంగానే నవ్వి తన సీట్లో కూర్చుంది. అమ్ము, రేపు మా ఇంటికి వెళ్దామా? మమ్మీ నీకోసం వెయిట్ చేస్తుంది. Okay sir. Thank you Ammu. Sir, ఈరోజు నేను కొంచెం తొందరగా వెళ్ళిపోతాను. ఎందుకు? అది కాస్త హెడేక్గా ఉంది. అలాగా, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా? అక్కర్లేదు సార్, కొంచెం రెస్ట్ తీసుకుంటే పోతుంది, ప్లీజ్. సరే, నేను డ్రాప్ చేస్తాను పదా. అబ్బా వద్దు సార్, ప్లీజ్, నన్ను నేను వెళ్తాను. అది కాదమ్ము, నేను. ఇంతలో మేనేజర్ వచ్చి ఏదో మీటింగ్ ఉందని చెప్పడంతో, సరే అమ్ము నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతే హమ్మయ్యా అనుకొని ఓకే సార్ అని అక్కడే ఉంటే ఇంకేం మాట్లాడతాడోనని పరిగెట్టినట్టే వెళ్ళిపోయింది అమృత.
ఏంటే అంత డల్గా ఉన్నావు అని అడిగింది నిక్కి. ఏం లేదులే, కొంచెం ఏదోలా ఉంది. అవునా, అయితే ముందు ఫ్రెష్ అవ్వు, రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఈలోపు నేను కాఫీ తీసుకొస్తాను. సరేనని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది అమృత. పది నిమిషాల తర్వాత తలస్నానం చేసి కడుపు పట్టుకుని నొప్పికి మెలికలు తిరుగుతూ వచ్చి బెడ్ మీద వాలిపోయింది. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన నాలుగు రోజుల తర్వాత మెడిసిన్స్ ఎఫెక్ట్కి నార్మల్ ఫ్లోలో స్టార్ట్ అయిన పీరియడ్స్ ఒంట్లో శక్తినంతా లాగేస్తున్నట్టుగా అనిపిస్తుంది అమృతకి. అమ్మో ఏమైందే, ఎందుకలా ఉన్నావు? ఇంత చల్లగా ఉంటే హెడ్ బాత్ చేసావేంటి? ఏం లేదులే అంటూనే విషయం చెప్పగానే, అవునా, అయితే హాస్పిటల్కి వెళ్దాం పదా. వద్దులే నీకి. అది కాదమ్ము, మరీ ఇబ్బంది పడుతున్నట్టున్నావు, ఒకసారి వెళ్ళొద్దాం. పర్వాలేదులే, మొన్న వెళ్ళినప్పుడు ఇలానే ఉంటుందని డాక్టర్ చెప్పారు అంటూనే ఒక సైడ్కి తిరిగి ముడుక్కొని పడుకుంది. సరే నేను వెళ్ళి వేడివేడిగా పాలు తీసుకొస్తాను, కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పి నిక్కి వెళ్తే కాసేపటికి తిరిగి వచ్చి, అమలు ఈ పాలు తాగు. వద్దు నిక్కి, నాకు తాగాలని లేదు. అలా అంటే ఎలానే అంటూ బలవంతాన లేపి పాలు తాగించింది. ఇదిగో నా దగ్గర దీనికి టాబ్లెట్స్ ఉన్నాయి, ముందు వేసుకో, బాగా నిద్ర పడుతుంది అంటూ తనకి టాబ్లెట్స్ ఇచ్చి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోయింది నిక్కి. కళ్ళు మూసుకున్న నొప్పికి నిద్ర పట్టట్లేదు అమృతకి. ఇంతలో ఏదో గుర్తు రావడంతో అలానే కళ్ళు మూసుకుని పడుకుంది. అత్తయ్య చాలా నొప్పిగా ఉంది అత్తయ్య. ఏం కాదు తల్లి, నేను వేడి నూనెతో మర్దన చేస్తాను కదా, తగ్గిపోతుందిలే, కళ్ళు మూసుకుని పడుకో అంటూ గోరువెచ్చటి నూనెతో పొట్ట మీద కాపడం పెడుతుంది జానకి. అమ్మా ఏం చేస్తున్నావు, నాకు ఆకలేస్తుంది, నువ్వేమో ఇక్కడ నీ కోడలికి సేవలు చేస్తున్నావా అంటుంటే ఆదమరిచి నిద్రపోయింది అమృత. అరవకురా, అది ఇప్పుడే పడుకుంది. ఇప్పుడు దీనికి ఏం మాయరోగం వచ్చిందని ఇదంతా చేస్తున్నావు? ఆడపిల్లలకి ఈ టైంలో చాలా కష్టంగా ఉంటుంది నాన్న. అలాగా అంటూ వెక్కిళ్ళు పడుతున్న అమృతని తదేకంగా చూస్తున్నాడు. జాగ్రత్తగా చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ కష్టపెట్టకూడదు, అర్థమైందా? తన వైపే చూస్తూ సరేమ్మా, సరే పద నీకు అన్నం పెడతానంటూ వెళ్ళిపోతుంటే కాసేపు ఆగి తింటాలేమా అని, అమ్ము ఏమైనా కావాలా? సమోసా తింటావా? వద్దు, నీకిష్టం కదా తెచ్చిస్తాను తిను. వద్దు. ఇప్పుడెలా ఉంది, కొంచెమైనా తగ్గిందా? లేదర్జున్, కాసేపు ఆగితే తగ్గిపోతుందిలే, నిద్రపో అంటూ తల మీద నిమురుతుంటే అర్జున్ చేయి పట్టుకుని నిద్రలోకి జారుకుంది అమృత. పూర్తిగా నిద్రపోయిందనుకున్నాక తనకి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోయాడు అర్జున్. అత్తయ్య నన్ను అమ్మ కంటే బాగా చూసుకునేది. వాడు కూడా ఎప్పుడు ఇప్పుడు మాత్రం ఒంటరిగా మిగిలిపోయాను. లేదు, వాడే నన్ను ఒంటరిగా వదిలేశాడు అనుకుంటుంటే కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తున్నాయి అమృతకి.
అమ్మూ అని పిలుస్తుందా హా అంటుందే కానీ లేవలేదు అమృత. ఎంతసేపు పడుకుంటావే, లే. బావా నేనే. ఏంటి మొద్దులా పడుకున్నావు? కడుపు నొప్పిగా ఉంది బావా. చాలా నొస్తుందా? అవును బావా అంటుంటే మెల్లిగా నడుం దగ్గర డ్రెస్ని పక్కకి జరిపేసి ఆ ప్లేస్ మొత్తం చేత్తో తడుముతూ ప్రెషర్ ఇస్తుంటే పెయిన్ కొద్ది కొద్దిగా తగ్గి రిలీఫ్గా అనిపిస్తుంది అమృతకి. ఇప్పుడు ఎలా ఉంది? చాలా బాగుంది బావా. నువ్వెప్పుడు నాతోనే ఇలానే ఉంటావు కదా? ఖచ్చితంగా ఉంటాను. ఎప్పుడు నన్ను వదిలి వెళ్ళవు కదా? అస్సలు వెళ్ళను. నువ్వెప్పుడు నాతోనే ఉంటావు. మరి నన్నెందుకు దూరంగా పంపించేశావు? దూరంగా పంపినా నీతోనే ఉన్నాను కదే, ఇంకేంటి? అవును, నువ్వు నాతోనే ఉన్నావు, ఎప్పుడు నాతోనే ఉంటావంటూనే పడుకోనున్న తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు అర్జున్. నిజంగానే కదా బావా అంటూ వదిలితే ఎక్కడ వెళ్ళిపోతాడో అన్నట్టుగా తను కూడా గట్టిగా చుట్టుకుపోయింది అమృత. నేను చచ్చిపోయినా పర్లేదు, ఈ క్షణం ఇలానే ఆగిపోతే బాగుండు అనుకుంటూ అలానే నిద్రలో కలవరిస్తుంది అమృత.